హలో అండి, అందరికీ నమస్తే. Welcome to the Hari Mounika cooking vlogs.
నేను మీకు ఈరోజు వెజిటేరియన్స్కి మంచి ఆప్షన్ అండి, ప్రోటీన్ హై రిచ్ ఉండే దోశ చూపించబోతున్నాను. తెల్ల శనగలతో దోశ. మనం ఇది ఎర్ర శనగలతో కూడా ట్రై చేయొచ్చండి. వెజిటేరియన్స్కి తినే ఫుడ్లో చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయండి ప్రోటీన్. సో మనం ఈ విధంగా దోశలు చేసుకొని తినచ్చు. తెల్ల శనగల్లో ప్రోటీన్ అనేది చాలా హై ఉంటుంది. మనము ముందుగా పచ్చి కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు నేను చూపించాను కదండి, ఆ విధంగా మనము రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగానే ఓవర్ నైట్ తెల్ల శనగలు యాడ్ నానబెట్టి పెట్టానండి. మినిమం మనకి ఎయిట్ అవర్స్ పాటు సోక్ అవ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకునేసి అందులో మనము తెల్ల తెల్ల శనగలు యాడ్ చేసేసి, ముందుగానే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. యాడ్ చేసేసి కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేశాను నేను. మనకి ఎప్పుడైనా హెల్త్ కానీ టేస్ట్కి కానీ రాక్ సాల్టే బాగుంటుందండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను నేను. ఇలా మనము మెత్తగా వెన్నలాగా మనం మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనము మిక్సీ పట్టుకునేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక మనము ఒక టీ గ్లాస్ మైను రైస్ ఫ్లోర్ యాడ్ చేయాలండి. నేను మీకు గరిటెతో చూపిస్తున్నాను, అది ఆల్మోస్ట్ ఒక టీ గ్లాస్ మైను. సేమ్ అలాగే గోధుమ పిండి కూడా యాడ్ చేయాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సో కంపల్సరీ గోధుమ పిండి ప్లస్ బియ్యం పిండి యాడ్ చేయాలి. యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకునేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం పక్కన పెట్టేయాలి. దీనికి మనకు బేకింగ్ సోడా కానీ అలాంటిదంతా ఏం అవసరం ఉండదండి. ఇలాగే మనము డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇది మనకు చల్లారిన తర్వాత కూడా దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ప్లస్ పిల్లల లంచ్ బాక్స్ కూడా మంచిగా హెల్ప్ అవుతుందండి. పెసరట్టు అయితే కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కదా, ఇదైతే అలా కాదు. నేను ఈ స్టేజ్లో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం రెస్ట్లో పెట్టాలండి. పెట్టిన తర్వాత ఆ ప్యాన్ హీట్ చేసుకునేసి నేను క్యాస్ట్ ఐరనే వాడతానండి. అది హీట్ అయిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ అలా ఒకసారి టిష్యూ లైట్ ఆయిల్ వేసేసి టిష్యూతో వైప్ చేయాలి. ఈ విధంగా దోశ మనం అనేది వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. మనకి ఇది లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి దోశ అనేది. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ కానీ గీ కానీ అది మన ఇష్టం అండి. నేనైతే ఆయిల్ వేసాను. లో ఫ్లేమ్లో మనకి కలర్ టర్న్ అయిన తర్వాత చూసారా అయితే ఈ దోశ కూడా చాలా ఈజీగా మనకి వచ్చేసింది, ప్యాన్ నుండి సపరేట్ అయింది. ఈ విధంగా మనము టూ సైడ్స్ మంచిగా రోస్ట్ చేసుకునేసి మనం ఇంకా సర్వ్ చేసుకోవడం అండి. చట్నీస్ అనేది నేను పల్లి చట్నీ ప్లస్ రాయలసీమ స్టైల్ ఎర్రకారముతో సర్వ్ చేసుకున్నాను. పల్లి చట్నీతోనే చాలా బాగుంది దోశ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ప్రోటీన్ రిచ్ దోశ ఏ విధంగా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి. Subscribe to my channel.